jai srimannarayana. ఈ కలియుగంలో స్వామి యొక్క నామాన్ని తెలిసి కానీ తెలియక కానీ స్మరించినంత మాత్రానే సకల దోషాలు నశించిపోతాయి. అట్లాగే ఇంకా దానికి అదనంగా భగవద్గీత రూపంలోనే స్వామి కృష్ణ పరమాత్మ మనకు ఉపదేశాన్ని చేస్తున్నారు. దానిలో ఉన్నటువంటి సారాంశాన్ని మనం జ్ఞానం సముపార్జన చేసుకొని ఒక అర్జునుడిగా భావించి మనం అందులో ఉన్నటువంటి సారాంశాన్ని వింటే సకల దోషాలు హరించుకుపోయి ఇహమందు సర్వసౌఖ్యాలు కలిగి మరణానంతరము మోక్ష ప్రాప్తి కలుగుతుందనడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఈరోజు 13వ శ్లోకాన్ని దాని యొక్క భావాన్ని తెలుసుకుందాం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవాక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తు ములోక భవేత్. తరువాత శంఖములు, పనవాకములు, భేరులు, కొమ్ములు మొదలైనవి ఒక్కసారిగా మ్రోగించబడ్డాయి. ఆ సంఘటిత ధ్వని అతి భయంకరంగా ఉంది. జై శ్రీమన్.